హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే ఎలా ఉన్నాను. నన్ను చూసి మీరు జడుచుకోవద్దు, భయపడద్దు. ఇది పిప్పన్ను వల్ల నేను దవడ నేను పెట్టుకుంటున్నాను అనుకుంటున్నారేమో, ఏం పెట్టుకోలేదండి. పిప్పన్ను వచ్చి బాగా నాలుగు రోజులైతే చాలా ఇబ్బంది పడ్డాను, చాలా భయపడ్డాను కూడా, ఏమవుతుందో ఏంటో అనేసి. ఆ పళ్ళు కూడా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి దవడంతా వాసిపోయింది అనమాట. అందుకు రెండు పళ్ళు తీశారు. మా మేనగోళ్ళు కూడా పాపం నాలుగు రోజులు సేవలు చేసింది. అందుకే వీడియోస్ కూడా నేనేం పోస్ట్ చేయలేకపోయాను, పెట్టలేకపోయాను. నీరసము, అలాగే మాట్లాడే ఓపిక లేక నేను వీడియోస్ ఏం పెట్టలేదండి. అందుకే వచ్చిన అందుకే నా ఛానల్కి వచ్చిన వ్యూస్ కూడా అయితే చాలా పోయినాయండి. ఇంకా మనం ఏం చేయలేం కదా, బాగాలేని పరిస్థితుల్లో ఇంక పెట్టలేకపోయాను. ఇంకాను ఆయన కొంచెం మధ్యన పనులు కూడా ఎక్కువైపోతున్నాయి. అందరూ తగ్గించుకో చేయలేవు అంటున్నా సరే ఏదో ఒకటి చేయాలి ఖాళీగా ఉండేదానికన్నా అనేసి ఏదో ఒకటి చేస్తున్నాను అనమాట. అందుకు బాగా నేను బాగా డల్గా కూడా అయితే అయిపోయి అయ్యాను అనమాట అండి. ఇది ఇప్పుడైతే మళ్ళీ నార్మల్గా వచ్చానండి. మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. Thank you అండి.